ఈరోజు వీడియో వచ్చేసి మనము ఈ కట్ మోడల్ అనేది ఉల్టా ఈజీ ప్రాసెస్లా ఏ విధంగా మనం ఇంట్లో కూర్చొని కుట్టుకునే మహిళల కోసం అయితే ఏ విధంగా వేసుకోవచ్చు అనేది నేను ఈ వీడియోలో చూపిస్తాను. ఫస్ట్ అయితే మనం ఈ బ్లౌజ్ ఈ విధంగా మొత్తం అయితే కటింగ్ పెట్టేసి పెట్టుకోవాలి. దీనికి you cut అనేది ఎట్లా పెట్టాలనేది నేను చూపిస్తా. ఇది చూడండి, ఇది ఒకటి క్యాన్వేజ్ అంటారు దీన్ని. ఈ క్యాన్వేజ్ అనేది మనము ఫస్ట్ మనకి ఎంతైతే నెక్ అయితే అవసరమో అంతవరకు అయితే దీన్ని తీసుకోవాలి. ఇప్పుడు ఇది ఉంది కదా, ఇది మనం నెక్ అనేది కొలుచుకోవాలి. దీంతో టేప్ సహాయంతో మనం దీన్ని కొలుచుకొని రౌండ్ తీసుకొని దాని మీద మార్కింగ్ అనేది పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ క్యాన్కన్ అనేది మనం ఒకసారి ఇట్లా మనం ఒక నెక్ అయితే ఉంటుంది కదా, ఒక సింగిల్ పీస్ తీసుకొని దీన్ని ఇలా అయితే పెట్టుకోవాలి. మీకు ఇట్లా అర్థం కాదు, ఇదైతే చూడండి ఇలా ఫోల్డ్ చేసుకొని మనం నెక్ ఎంత అయితే అనుకుంటున్నామో దాని మీద ఇలా పెట్టేసి దీని మీద మనం ఇలా మార్చుకోవాలి. ఇప్పుడు చూడండి, దీని మీద కొంచెం డిజైన్ చేసి చూపెట్టినా మీకు అర్థమవుతుంది. ఇప్పుడు నెక్ అయితే మనము ఇట్లా రెండించులు అయితే తీసుకున్నాం కదా, దీని మీద కూడా రెండించుల వరకు మనం ఇట్లా మార్కింగ్ అనేది వేసుకోవాలి. ఇది ఎంత పొడవు అనేది కూడా చూసుకోవాలి. ఇలా ఇక్కడ నుండి నైన్ అండ్ హాఫ్ ఉంది, ఇక్కడ నుండి నైన్ అండ్ హాఫ్ వరకు మార్కింగ్ పెట్టేసుకోవాలి. ఇది రెండించులు, అది వెడల్పు, పొడవు నైన్ అండ్ హాఫ్. ఇప్పుడు ఇది అయిపోయింది కదా, ఇక్కడ కొంచెం తగ్గించుకోవాలి, జారుతుంది కదా, ఇలా జారకుండా ఉండడం కోసం అన్నట్టు. ఇది ఇక్కడ మాత్రం ఎవరైనా కానీ హాఫ్ ఇంచు, హాఫ్ ఇంచ్ అంటే ఇక్కడ నుండి ఇక్కడికి, ఒకవేళ ఇది అర్థం కానప్పుడు ఇదో ఈ పాయింట్ మించెళ్ళి ఇక్కడ వరకు రౌండ్ అయితే ఇలా తీసుకోవాలి. అయిపోయింది కదా. ఇప్పుడు మనము ఒక వన్ ఇంచు వెడల్పుతోటి ఇట్లా మనం ఒక మార్కింగ్ అనేది వేసుకుంటూ ఇలా ఇక్కడ వరకు అయితే మనము ఇలా అనేది ఇట్లా వేసేసుకొని మనం ఇదైతే పెట్టేసుకోవాలి. దీనికి ఇప్పుడు ఇటు వన్ ఇంచ్ పెట్టాము కదా, ఈ వన్ ఇంచ్ అనేది ఇక్కడ నుండి ఇక్కడికి ఒక ఇంచున్నర, ఇక్కడ నుండి ఇక్కడికి ఒక ఇంచున్నర మందం వరకు మనమైతే కట్టింగ్ అనేది పెట్టడానికి ఇలా అయితే అన్నీ ఒకేలాగా రావాలంటే ఇలా అయితే పెట్టుకోవాలి. చూశారు కదా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. ఇక్కడ నుండి ఒకటి ఇంచున్నర లేదా ఇక్కడ నుండి అయినా పెట్టుకోవచ్చు. ఇక్కడ నుండి ఇలా. ఇప్పుడు దీన్ని ఇలాంటివి ఉంటాయి కదా, ఏదైనా ఒక చిన్న ఏదైనా ఉన్నప్పుడు దీన్ని ఇట్లా మనము ఇలా పెట్టేసుకుంటూ అర్థమైంది కదా. ఈ విధంగానైతే మనం కటింగ్ అనేది పెట్టుకోవాలి. ఇట్లా ఇక్కడ నుండి అంటే ఇట్లా లోపలికి కావాలనుకున్నప్పుడు లోపలికి కూడా పెట్టుకోవచ్చు. చూసారు కదా, ఇట్లా కటింగ్ అయితే మొత్తం పెట్టేసుకోవాలి. దీని మీద ఫస్ట్ మనము ఇట్లా వేసుకోవాలి. దీన్ని ఇక్కడ మధ్యలో పాయింటింగ్ అయితే ఇక్కడ ఉందో అక్కడ ఈ విధంగా పెట్టేసి మనము దీన్ని ఇట్లా పెట్టి స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి. ఇప్పుడు దీని నెక్ అనేది ఎంత పొడవు ఉందనేది చూసుకోవాలి. ఈ విధంగా సరిపోతుంది కదా, లేదు ఇంకో కొంచెం తగ్గింది అనుకుంటే ఇంకొంచెం మీదికి ఇట్లా అని అనుకోవచ్చు. ఇక్కడ నుండి మళ్ళీ చూసుకోవాలి, సరిపోతుంది. ఇప్పుడు దీన్ని దీనిపైన మనకు ఒకవేళ మార్కింగ్ రాదు అనుకున్నప్పుడు మీరు ఇంకొక చిన్న టిప్పు, ఇక్కడ మనకు స్టిచ్చింగ్ ఇప్పుడిప్పుడే కుట్టడం వస్తుంది అనుకున్న వాళ్ళకైతే ఇదైతే కొంచెం లోపలికైతే పెట్టేసుకొని ఇది చూడండి, ఇలా చిన్న మార్కింగ్ అయితే వేసుకోవాలి. ఇలా ఇట్లా పెట్టుకుంటే ఏమవుతుందంటే దాని మీదనే నీడిల్ అనేది పడిన తర్వాత నీట్గా వస్తుంది అన్నట్టు. ఇక్కడ మార్కింగ్ వేసి ఈ విధంగా పెన్తో పెన్తో సహాయం లేదా మార్కర్ కానీ ఏదైనా ఉన్నప్పుడు దాని మీద ఇట్లా పెట్టుకోండి. మీకైతే కుట్టడం అయితే ఈజీగా వస్తుంది. అంటే అంటే అటు ఇటు కదలకుండా నీడిల్ అనేది దాని మీదనే పడిపోతుంది, నీట్గా వస్తుంది అన్నట్టు. ఇదే విధంగా మొత్తం అయితే వేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మనం మార్కింగ్ అనేది వేసిన తర్వాత ఇది కదలకుండా జస్ట్ మనమైతే ఇక్కడ ఒక స్టిచ్చింగ్ అనేది ఇట్లా వేసేసుకోవాలి. ఎందుకంటే నెక్ అనేది ఎక్కువ కాకుండా ఉంటుంది కాబట్టి ఇట్లా అనేది స్టిచ్చింగ్ అయితే వేసుకోవాలి. మీరైతే ఈ కుట్టని రాని వాళ్ళు అట్లా ఇట్లాంటి పిన్స్ కానీ గుండు పిన్నులు కానీ ఇట్లా పెట్టేసుకొని ఇది కదల అంటే కదిలితే ఏమైతుందంటే షోల్డర్ చిన్నగా పెద్దగా జారిపోతుంది కాబట్టి ఇలా స్టిచ్చింగ్ అయితే ఒకటి వేసుకోవాలి. ఈ విధంగా అయిపోయిన తర్వాత ఇప్పుడు మనది ఏదైతే బ్లౌజ్ పీస్ ఉంటుందో ఆ బ్లౌజ్ పీస్ పెట్టేసి బ్లౌజ్ పీస్ మీద కుట్టేయాలి. ఇది ఉంది కదా, దీన్ని ఆపోజిట్ చూసుకొని ఇది మంచిగా ఇది ఫ్రంట్ ఫ్రంట్ది, ఇది బ్యాక్ది, అంటే ఇది లోపలికి వెళ్ళేది, ఇది పైకి వచ్చేది. ఇట్లా పైనుండి పెట్టేసి దీన్ని ఎక్కువ తక్కువ లేకుండా నీట్గా సర్దుకొని ఇలా వచ్చేటట్టు చూసుకొని ఇలా దీని మించి ఏదైతే పెన్ మీద మనం గీతలు పెట్టేసామో దాని మీదనైతే స్టిచ్చింగ్ అనేది ఇట్లా చేసుకుంటూ రావాలి. చిన్న నీడిల్ పెట్టేసుకొని మెల్లగా నిదానంగా ఎంత ఓపిక కుట్టుకుంటే అంత మంచిగా వస్తుంది. ఇలా ఎక్కడైతే మనం టాకాలు పెట్టేసినామో అక్కడ నీడిల్ అనేది దించి కొంచెం ఇట్లా ఇటు సైడ్ ఇట్లా అన్నారంటే మంచిగా వస్తుంది. మళ్ళీ ఇట్లా తిప్పుకొని చూశారు కదా, ఈ విధంగానైతే మనము ఇట్లా నీట్గా టర్న్ చేసుకుంటే ఒక పెన్తో గీసుకుంటే పెన్ మీదనైతే నీట్గా వచ్చేస్తుంది. ఇదే విధంగా మనం నిదానంగా కుట్టుకొని దీన్ని మొత్తం కట్ చేసి లోపలికి టర్న్ చేస్తే బ్లౌజ్ అనేది నీట్గా వచ్చేస్తుంది. ఈ మాత్రమైతే ఓపికగా కుట్టుకుంటేనైతే మనం మనమైతే మన మనం నచ్చిన మోడల్ అయితే మనము కుట్టుకోవచ్చు. ఎక్కడైతే మనం ఇక్కడ ఉన్నట్టు ఉంది కదా, అక్కడ కొంచెం వెనుకకు ముందు కనాలి. ఎందుకంటే మనం కటింగ్ పెట్టినప్పుడు ఇది ఊడొచ్చి పొగులు వచ్చే ప్రమాదం ఉంటుంది. అందుకనే నేను వెనుకకు ముందుకు అంటున్నా.
చూడండి, ఇప్పుడైతే మనం ఈ విధంగానైతే స్టిచ్ చేసుకున్నాము. ఇక్కడ కనిపిస్తుంది కదా మీకు కొంచెము స్టిచ్చింగ్ చేసినట్టుగా ఈ విధంగానైతే మొత్తం వచ్చేస్తుంది. ఇది ముందు సైడ్ పెట్టేసుకొని ఇదైతే ఇట్లా మొత్తం కటింగ్ పెట్టేయాలి. లేదంటే ఇట్లా మొత్తం కట్ చేసుకున్న తర్వాత కూడా ఇలా వచ్చేస్తుంది. మెల్లగా కట్ చేసుకొని ఈ సందులలో ఇట్లా నీట్గా అనేది కట్ చేసుకొని ఇక్కడైతే ఉంది కదా, ఇక్కడ వరకు ఇట్లా కటింగ్ అయితే పెట్టుకోవాలి. ఈ విధంగానైతే కటింగ్ అనేది మొత్తం పెట్టేసుకున్న తర్వాత ఇట్లా చిన్న వరకు ఇక్కడ వరకు అయితే ఇట్లా చిన్న కటింగ్ అనేది పెట్టుకోవాలి. ఎక్కడైతే కుట్టు ఉంటుందో అక్కడ వరకు అయితే కటింగ్ అనేది పెట్టాలి. కటింగ్ పెడితేనే మంచిగా టర్న్ అవుతుంది. ఇప్పుడైతే మొత్తం కటింగ్ పెట్టేసుకున్నాం కదా, దీన్ని జస్ట్ మనము ఇప్పుడు దీన్ని ఇట్లా లోపల నేలు పెట్టేసి దీన్ని అయితే ఈ విధంగానైతే బయటికి అనేసుకోవాలి. ఈ విధంగా డిజైన్ అయితే బయటకు వచ్చేస్తుంది. ఇట్లా నీట్గా అయితే అనుకుంటూ రావాలి. చూడండి, మనం ఎట్లా స్టిచ్ చేసినామో దాన్ని అయితే ఎంతవరకు వచ్చేస్తుందో చూడండి. ఇట్లా వి షేప్ అయితే కనిపిస్తుంది కదా. చూడండి, అంతా ఒకేలాగా వచ్చిందా లేదా. ఎంత చిన్నగా మనము కొంచెం ఓపికగా కుట్టుకుంటే మాత్రం బ్లౌజ్ అయితే నీట్గా మన చేతులతో మన మన బ్లౌజ్ అయితే నీట్గా కుట్టుకోవచ్చు. ఎంత వచ్చింది చూడండి. కొంచెం ఇట్లా కొంచెం నీట్గా ఇట్లా ఐరన్ లాగా చేసేసుకుంటే నీట్గా అయితే వచ్చేస్తుంది. ఒకసారి మనం ఇట్లా లాగినా కూడా నీట్గా అయితే వస్తుంది. బ్లౌజ్ అయితే కట్ హ్యా కట్ వర్క్ రెడీ అయిపోయింది. చూడండి, ఇది ఇటు వేసాం కదా, ఫ్రంట్ సైడ్ కూడా మనం ఇట్లానే మన బ్లౌజ్ అయితే ఉంటుంది కదా, ఆ బ్లౌజ్ అయితే ఇక్కడ చిన్నగా వచ్చింది అనుకోకుండా వేసుకున్న తర్వాత ఇట్లయితే కనిపిస్తుంది. అంత రెడీ అయినాక మీకు బాగానే కనిపిస్తుంది. ఇదే విధంగా ఫ్రంట్ సైడ్ కూడా వేసుకోవాల్సి వస్తుంది. దీన్ని అయితే మనం ఇట్లంతా కటింగ్ చేసుకొని నీట్గా అయితే మనము స్టిచ్చింగ్ అయితే చేసుకోవాలి. చూడండి, ఇది కట్ చేసుకొని స్టిచ్చింగ్ చేసుకొని షోల్డర్స్ అంటించుకున్న తర్వాత ముందు సైడ్ ముందు సైడ్ అనేది అట్లానే కట్ చేసుకొని గల్లా అనేది దానికి కూడా సేమ్ ఇదే విధంగా స్టిచ్చింగ్ అనేది కట్టింగ్ అనేది చేసుకున్న తర్వాతనే కుట్టుకోవాలి.